అందరికీ నమస్కారం అండి. రుద్రాక్షలు అంటే ఏంటో మీకు తెలుసా? రుద్రుడు అంటే ఆ శివుడి యొక్క అక్షువులు భూమిపై పడగా కొన్ని మొలకలు చెట్లు అనేవి అయ్యాయన్నమాట. ఆ మొక్కల నుంచి ఏర్పడిన ఈ యొక్క అక్షువులే ఆ యొక్క రుద్రుడి యొక్క అక్షువులు కాబట్టి రుద్రాక్షలు అనే పేరుతో రుద్రాక్షలు అయితే మనకి ఏర్పడ్డాయి. రుద్రాక్షలు అనేవి చాలా రకాలు ఉంటాయి. అందులో మనకు చౌకగా దొరికేది పంచముఖి rudraksha. కానీ ఏకముఖి rudraksha ఇంకా చాలా పవర్ఫుల్. అంతకంటే ముఖ్యమైనది ఏకముఖి rudraksha. అంతకంటే ఇంకా పవర్ఫుల్, చాలా అరుదుగా కనిపించే rudraksha ఇది. చూడటానికి విచిత్రంగా ఉన్న ఈ rudraksha పేరు Gowri shankar rudraksha. ఒకవైపు పార్వతీదేవి, ఇంకొక వైపు శివుడు అన్నమాట. వీళ్ళిద్దరి కలయిక ఉన్న ఈ రుద్రాక్షని మనం మెడలో వేసుకుంటే భార్యాభర్తల మధ్య సమస్యలు, వాళ్ళు కోర్టు దాకా వెళ్ళాలనుకున్నా కూడా తిరిగి వెనక్కి వచ్చేస్తారన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క రుద్రాక్షని మెడలో వేసుకుంటే కుటుంబ కలహాలు అస్సలు ఉండవు. అన్నదమ్ముల మధ్య ఏవైనా ఇబ్బందులు పడుతుంటారు, అన్న కావాలి తమ్ముడు కావాలి, కానీ అన్నకు వద్దు తమ్ముడికి వద్దు, అలా ఉన్నవాళ్ళు మెడలో వేసుకుంటే చాలా మంచిది. భార్యాభర్తల మధ్య అస్సలు గొడవలు ఉండవు. అలాగే చంద్రబలం అనేది పెరిగి మైండ్ అనేది కాన్స్టెంట్గా ఉంటుంది. అంటే చంద్రబలం నియంత్రణలో పెట్టి మన ఆలోచనలు అనేవి డిప్రెషన్కి వెళ్ళిపోకుండా స్ట్రెస్ లేకుండా అయితే ఈ యొక్క rudraksha అయితే చేస్తుంది. ఈ రుద్రాక్షని ఎవరైనా కూడా వేసుకోవచ్చండి. ఆడవారైనా వేసుకోవచ్చు, మగవారైనా కూడా వేసుకోవచ్చు. వేసుకునేటప్పుడు ఓం శ్రీ గౌరీ శంకర్యై నమః అని 11 సార్లు జపించుకొని మెడలో వేసుకోవాలి.
మెడలో
ఇది ఎప్పుడైనా అలాగే వేసుకొని పెట్టుకోవచ్చు. పీరియడ్ నియమాలు కానీ లేకుంటే అలాంటి నియమాలు ఏమీ ఉండవు. అయితే తప్పకుండా ఇది వేసుకోవటం వల్ల భార్యాభర్తల మధ్య కలహాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, భార్యను భర్త గౌరవించకపోవడం, భర్తను భార్య ప్రేమించకపోవడం ఇలాంటివన్నీ అస్సలు ఉండవండి. అంతేకాకుండా ఎవరితో అయినా మీ ప్రేమలో పడ్డారు, వాళ్ళు మీకు దూరంగా ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా మీకు దగ్గరగా అవుతారన్నమాట ఈ rudraksha వేసుకుంటే. అయితే ఈ రుద్రాక్షలు చాలా అరుదుగా అయితే మీకు దొరుకుతాయన్నమాట. ఎక్కడ పడితే ఈ రుద్రాక్షలు అక్కడ దొరకవన్నమాట. వీటిని ఆన్లైన్లో చూస్తే చాలా రేట్ ఎక్కువ అయితే ఉంటాయి. అలాగే ఫేక్ కూడా అమ్ముతారన్నమాట మైనపు ముద్రతో. అలా కాకుండా మీకు మంచివి కావాలి, నాణ్యమైనవి కావాలి, అది కూడా ల్యాబ్ సర్టిఫికేట్ కావాలి అంటే ఎస్ఆర్సి కలెక్షన్ అండి. ఎస్ఆర్సి కలెక్షన్ వాళ్ళు మనకి చాలా రకాలైతే అమ్ముతున్నారు కదా, అందులో ఇవి కూడా అమ్ముతారు. వీళ్ళు మనం ఆర్డర్ పెట్టగానే చక్కగా దీనిపైన సిల్వర్ క్యాప్ అనేది వేసి మీకు డాలర్ లాగా చేసి ఇంటికైతే పంపిస్తారు విత్ ల్యాబ్ రిపోర్ట్తో అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీకు తప్పకుండా వేసుకోండి. ఆ శివయ్య ఆశీస్సులతో అలాగే పార్వతీదేవి ఆశీస్సులతో తప్పకుండా శుభం అనేది జరుగుతుందన్నమాట.
ఆశీస్సులతో
దీని యొక్క లింక్ అనేది ఇక్కడ ఇస్తున్నాను కదండి. వాళ్ళకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్లో కావాలని మీరు ట్యాగ్ చేస్తాను, అక్కడ కూడా చేస్తూ తీసుకోవచ్చు. కావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కూడా మీరు నెంబర్కి మెసేజ్ కానీ వాట్సాప్లో హాయ్ అని పెడితే మీతో వాళ్ళు మాట్లాడి మీకు ఇంటికే పంపిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆర్డర్ చేయండి. ఓం.